ఒక రైతన్నకి చెప్పే విషయం ఏంటంటే, మీరు పొలాలలో వెళ్ళేటప్పుడు ఉంటారు, ఎందుకంటే మీరు బాగుండాలి ఫస్ట్ కావాల్సింది. ఇంకా చూడండి ఇట్లా ఉంటుంది. ఇప్పుడు ఏంటంటే ఇట్లా పొలాల కాడ ఏంటంటే ఇగో ఇట్లా ఉంటుంది పరిస్థితి. ఏంటంటే పాము పట్టడానికి అయినప్పుడు ఇక్కడ బురద ఉంటాయి, ఏమో ఉంటాయి, అన్ని పరిశానలు ఉంటాయి, ఇవన్నీ చూసుకుని పోవాలి. కానీ నేను ఒక రైతన్నకి చెప్పే విషయం ఏంటంటే, మీరు పొలాలలో వెళ్ళేటప్పుడు ప్లీజ్ జాగ్రత్త. మీరు ఎందుకంటే మీరు క్షేమంగా ఉంటేనే ఉంటారు, ఎందుకంటే మీరు బాగుండాలి ఫస్ట్ కావాల్సింది.
వాళ్ళకి వచ్చినాయి.
Jaleel Bhai snake rescue YouTube ఛానల్లోకి మీ స్వాగతం. నమస్తే, అస్సలం అలైకుం. నా యొక్క యూట్యూబ్ ఛానల్ స్నేహితులందరికీ నేనైతే ఫైనల్ ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడైతే మొత్తం పొలాలు ఉన్నాయి. అయితే మీరు అనుకునేది ఏంటంటే ఇక్కడ పొలంలో ఇతను ఏం చేస్తుండని చాలా మంది అనుకుంటారు. అట్లా అనుకోకండి. ఏంటంటే ఇక్కడ చూడరు, ఇక్కడ ఆవులు ఉన్నాయి. ఇలాంటి ఆవులు ఉన్నప్పుడు ఇక్కడ ఇట్లా పాము ఉంటే మాత్రం దానికి బయట చేసే అవకాశం ఉంటుంది అండ్ అవి చనిపోయే అవకాశం ఉంటుంది. ఎందుకంటే మన రైతన్న కూడా చాలా శాతం ఇట్లా పొలాల్లో ఉన్న వస్తుంటారు. వచ్చినప్పుడు ఏంటంటే పాము బయట అంటే ఆ కాటు వేసే అవకాశం ఉంటుంది. కాబట్టి నాకైతే ఫోన్ కాల్ చేయడం జరిగింది. ఇక్కడ పెద్ద బిగ్ సైజ్ కోబ్రా స్నేక్ తిరుగుతుంది. చాలా వారం నుంచి వారం నెల నుంచి ఇక్కడనే తిరుగుతుంది. వాళ్ళకైతే కనబడ్డది. కనబడ్డ తర్వాత కూడా వాళ్ళైతే చూసిరు, చూసేది దాన్ని కనిపెట్టి ఇక్కడనే నిలబడి ఉన్నారు. ఓకే, మనం దాన్ని అయితే పాముని రెస్క్యూ చేద్దాం. చూస్తూనే ఉండరు. Please like, share and subscribe చేయండి. వీడియో మొత్తం వాచ్ చేయండి.
ఆ కట్టనన్ను ఇంకో కట్ట కింద ఉంటుంది. అది వస్తుంది గట్టిగా. అల్లం మంచిగా దొరికింది పనికి. అటు పెడితే ఇట్లా క్రాస్ పెట్టి దింపు. ఇట్లా ఇట్లా గిటు. లే మెల్లనే ఉంటుంది. అడుస్తుంది ఇటు ఇంకోటి
అయితే వీటిలో పాములు ఉండడానికి కారణం ఏంటంటే ఇందులో ఏంటంటే ఇట్లా గడ్డి కుప్పలు వేసిన తర్వాత ఇలా ఎలుకలు అనేటివి చాలా ఉంటాయి.
ఎలుకలు.
చాలా ఎలుకలు ఉన్నప్పుడు ఇందులో పాములు వచ్చి పడుకునే అవకాశం కూడా చాలా శాతం ఉంటుంది. ప్లీజ్ మీరైతే జాగ్రత్తగా ఉండాలని నేను కోరుకుంటున్నా. నేను కూడా జాగ్రత్తగానే ఉంటాను. నా ఫాలోవర్స్ కూడా చాలామంది చెప్తుర్రు. ఓకే ఫ్రెండ్స్,
అది అది రెండు
నేను తీస్తా ఓపిక పట్టు.
నువ్వు ఎట్లనే చేస్తావు మళ్ళీ. ఇటు నుంచి వెళ్ళాను. 2 నిమిషాలన్నా ఇంకా గల్లని గిల్లని ఉండాలి. ఇప్పుడు ఏముంది, మొత్తం తిరిగి వస్తుంది దానికి ఆట ఆడుకోవచ్చు అలా.
బుర్రకు ఆగు కొద్దిగా సేపు. అంతా వీడియోలు వస్తుంది మాట్లాడదాం.
అంతే ఇది. అటు అటు.
ప్రశాంత్, నువ్వు దూరం ఉండు.
కవర్ నాకు వేసుతావా?
ఆ?
కవర్ సైడ్కే గట్ట తీస్తేనే వస్తుంది కట్ట.
ఉన్నది ఉన్నది.
ఏ లంచ్ పెద్ద ఉంది కానీ.
రెండు ఉన్నాయి ఒకట.
Highly venomous snake.
Okay.
చాలా పెద్ద ఉంది.
ఇలా రెండు తరకాల పాము ఉంటాయి ఇలా.
చెప్పని పడితే మళ్ళీ ఒర్రన పడుతుంది.
అంతే.
ఇగో ఇట్లా ఎలుకలు ఉంటాయి అన్నట్టు, ఇట్లా ఎలుకలు ఉంటాయి. ఓకే, కోబ్రా స్నేక్ అది. ఫోన్ ఆగి, ఫోన్ ఆగి.
రెండా ఒకటా?
Very big size snake.
ఆయన ఉండాలి.
Highly venomous snake, big size. పడుతుంది.
తాడుతుంది.
ఇది ఆల్రెడీ కుసానికి వచ్చింది పాము.
అదే.
ఇది కుసానికి వచ్చేసింది. ఈ తోలు ఇక్కడ నేను పట్టుకుంటే దీని కుసం అనేది వెళ్ళిపోతుంది ఇగో ఇక్కడ.
కూసానికి వచ్చిందా?
Highly venomous snake, very big size. ఇది ఏంటంటే ఇక్కడ దీనికి చల్లగా ఉన్నది కాబట్టి ఇక్కడైతే ఇది పాము అయితే ఉన్నది. దీని కుసం అనేది మొత్తం అవుట్ అయిపోయింది. ఇది ఉందా? ఇంకా ఉంటా ఉందా?
అతుందా అతలే?
ఎంత
నీట్గా వస్తుంది, మంచిగా క్లీన్గా వస్తుంది.
ఓకే.
ఎందుకు రాదా ఇటు?
जो Indian spectacle cobra snake, highly venomous snake, చాలా బిగ్ సైజ్ ఉంది ఇది. చాలా శాతం అంటే చాలా బిగ్ సైజ్ ఉంది. ఇది చూడు, ఇట్లా ఇట్లా బైట్ చేయడానికి వస్తుంది అన్నట్టు.
కోపం. ఏ దానికి ఏం మనసు పడతలేదు.
ఏమంటారు,
అది పోదామని చూస్తుంది, అలాగే తేంగుడు చేసింది మంచిగా.
చాలా పెద్దగా ఉంది.
ముసలి కదా.
అంటే కుసం విడవడానికి వచ్చింది. ఇది మాత్రం ఆడపాము. ఇది జస్ట్ దీని వెనకాల చూస్తే మాత్రం అర్థమవుతుంది.
రైట్ రైట్ ఓలు ఓలు ఇటు పెట్టు ఇటు పెట్టు, అట్లా పెట్టు.
ఇక్కడ చూడరు, ఇది చూసి అర్థం చేసుకోవచ్చు. ఇది ఆడపాము. అంటే ఇక్కడ రెండు ఉండొచ్చు. దాదాపు అయితే ఒక ఆడపాము అయితే దొరికింది. ఇంకోటి కూడా ఉండొచ్చు. ఎందుకంటే ఇది మీటింగ్ టైం కాబట్టి ఎక్కువ శాతం ఇట్లా రెండు ఉండొచ్చు, చెప్పలేము. మనకైతే చెప్పిన ద్వారా మాత్రం ఒకటైతే దొరికింది. ఇది చూడరు, ఇది దానికోసం వెళ్ళిపోతుంది.
గదే గదే గదే. అందుకే నిద్ర మబ్బుతోనే ఉన్నది.
ఇది వైట్ వైట్ అయిపోతుంది, వైట్ ఇది ఇట్లా వెళ్ళిపోతుంది దీనికోసం. ఒకసారి అటు కెమెరా ఒకసారి అటు దింపండి, ఎందుకంటే అక్కడ ఆవులు ఉన్నాయి చూడరు. అట్లాంటి ఆవులు అంటే బయట చనిపోయే అవకాశం ఉంటుంది కాబట్టి ఇక్కడనైతే పొలంలో పట్టడం జరిగింది పాములు. ఎందుకంటే కొంతమంది అంటారు ఇక్కడ ఎందుకు పట్టడం అని అంటారు, కానీ అట్లేం లేదు. చూడరు, చాలా బిగ్ సైజ్ ఉంది. ఇది గుడ్లు పెడుతుందా మరి? గుడ్లు పెట్టేదానికి వచ్చింది.
అంతేనా? ఒక సుతం మొండయింది. అంటే మొగదానికి వేరే ఉంటుందా ఓలు?
మగదానికి వేరే ఉంటుంది, ఆడదానికి వేరే ఉంటుంది. అంటే అది
<laughs> దానికి ఏం తెలుసు?
ఏంటంటే ఇట్లా పాము అవిటికి కాటు వేసే అవకాశం ఉంటుంది కాబట్టి ఇలాంటి పొలంలో ఇవి పట్టవలసిన అవసరం అయితే ఉంటుంది. ఎందుకంటే బయట అయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా మనమైతే దీన్ని పట్టి ఆ అడవిలో అయితే వదిలివేయడం జరుగుతుంది.
ఇట్లయితే ఎవరైతే ట్రై చేయొద్దు, ఓకేనా? మాకైతే స్నేక్ రెస్క్యూవర్కి చాలా ట్రైనింగ్ ఉంటుంది కాబట్టి మేమైతే చేస్తుంటాం. ఎవరైతే చేయొద్దు, ప్రాణాలు పోయే అవకాశం ఉంటుంది, ఓకేనా?
పోతుంది ఇక, మనం పోతాం.
ఓకే, దీన్ని అయితే మనం సురక్షితంగా దీన్ని డబ్బులు అయితే వేయడం జరిగింది. దీన్ని తీసుకెళ్లి సురక్షితమైన అడవి ప్రాంతంలో రిలీజ్ చేయడం కూడా జరుగుతుంది. నా పని గిట్ల మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జై హింద్, జై Bharat, save snake, save animals. Okay, ఉంటా ఫ్రెండ్స్, బాయ్. నా ఛానల్ అయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్.